Hello friends, namaste. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. So అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈరోజు వచ్చేసి అందరూ కూడా గోవింద నామాలు చదువుకోండి. సో గోవింద గోవింద అని అనుకోండి. సో ఒకటి ఏంటంటే భక్తిని, సో భక్తి మార్గంలో ఉండాలి. భక్తి ఒకటే కాదు, భక్తితో పాటు సాంప్రదాయం కూడా ఉండాలి. సో భక్తిని మన ఆత్మలో ప్రేరేపించుకోవాలి, ఓకేనా? సన్మార్గంలో నడవాలి, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి అందరు కూడా గోవింద నామాలు చేయండి. సో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళండి, గోవింద నామాలు చదవండి, ఓకేనా? సో ఈరోజు చాలా శుభ ఫలితాలు ఉంటాయన్నమాట, ఓకేనా? సో అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈరోజు నేను ఒక love reading చేయబోతున్నాను, జనరల్ love reading అన్నమాట, కలెక్టివ్ love reading. So ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో అది మీ వీడియో, ఇది మీ వీడియో లాగా తీసుకోండి, ఇది మీ ఎనర్జీ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక 30% రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? అది. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను. సో మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. So I have mention personal reading charges also, ఓకేనా? So you can see that. So ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, so total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, okay, finance and professional లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? Okay, so let's get into the video. So మరి ఈరోజు వీడియో ఏంటంటే, మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఆలోచనలు ఏంటి, సో మీ మీద అసలు ప్రస్తుతం మీ పార్ట్నరు ఎనర్జీ మీ మీద ఎలా ఉంది. So man holding a coin, anxiety, so goddess of the moon, oh my god.
Sabotage, okay. Soul contract, unsatisfied business, so new chapter, so time, okay. Okay, King of Swords, okay, Strength card, Six of Cups, okay. So King of Swords, Strength and Six of Cups, okay. So oracle cards and love cards and tarot cards. So ఇప్పుడు ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం. అంటే ఈ కార్డ్స్ అన్నిటిని క్లారిఫై చేస్తూ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మనం చూద్దాం ఈరోజు. సో చూడండి, anxiety, man holding a can, goddess of the moon, okay. So వీళ్ళు ఎట్లా ఉన్నారంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఓ my God, చాలా చాలా డిప్రెషన్ ఉందండి మీ పార్ట్నర్కి. చాలా డిప్రెషన్ ఉంది, రిగ్రెషన్ ఉంది. అంటే ఈ పర్సన్ చాలా రిగ్రెట్, చాలా బాధపడుతున్నారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నారు, అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. సో మిమ్మల్ని హర్ట్ చేసినందుకు చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే, మీరు అందరూ కూడా మీ పార్ట్నర్ని ఊహించుకోండి. సో మీ పార్ట్నర్ని ఊహించుకోండి, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ను ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా. ఎనర్జీస్ అనేవి చాలా బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో మీ పర్సన్ చాలా యాంగ్జైటీలో ఉన్నారు. సో ఇక్కడ మీ ఇద్దరి మధ్య అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది, ఇక్కడ మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఇద్దరు కూడా సపరేషన్ అయ్యారు. సపరేషన్ అయ్యి కూడా ఆల్మోస్ట్ చాలా రోజులు అయినట్టుగానే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మీ ఇద్దరి మధ్య సపరేషన్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ కానీ, లేదంటే మినిమం ఒక 1 ఇయర్ కానీ అయి ఉండొచ్చు. కొంతమంది విషయంలో అయితే ఇక్కడ మీ పార్ట్నర్ అంటే మీరిద్దరు సపరేషన్ అయ్యి మినిమం 1-1.5 ఇయర్ కనిపిస్తుంది. సో కానీ ఇక్కడ ఎట్లా ఉందంటే ఇక్కడ మీ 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 పర్సన్ కానీ మీ ఏజ్ కానీ మినిమం ఒక 40, 32, 25, 26, 49, 34 ఈ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకేనా? సో మొత్తానికి మీ పర్సన్ వచ్చేసి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని హర్ట్ చేసినందుకు. ఓకేనా? మీ నుంచి అపాలజీ కోరుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య సపరేషన్ అయ్యి కూడా కొన్ని నెలలు గడిచిపోయింది. సో ఇక్కడ పర్టికులర్గా వచ్చేసి నెంబర్స్ కూడా 49, 34, 26, 29, 39 ఈ నెంబర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ప్రస్తుతం మీ మీద ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మీ మీద ఒక ప్రేమ అనేది పుట్టింది వీళ్ళకి ఇప్పుడు. అంటే పాస్ట్లో మీకు అన్యాయం చేశారు వీళ్ళు. మీ పార్ట్నర్ మీ మీద చాలా చాలా లవ్ అయితే ఉంది. ఆ లవ్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. మీ ప్రేమ అయితే చాలా ఉంది మీ పర్సన్కి. బట్ ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరకు వచ్చి అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ నుంచి క్షమాపణ కోరుకుంటున్నారు. ఓకే, లేదంటే ఆ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ అడగాలనుకుంటున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏదో చిన్న డిస్ప్యూట్స్, చిన్న ఆర్గ్యుమెంట్స్, చిన్న డిస్కషన్స్, పాస్ట్లో సమ్ స్ట్రగుల్స్ అయితే జరిగాయి అనేది ఇక్కడ ఎనర్జీస్ చూపిస్తున్నాయి. ఈ పర్సన్ ఈ రిలేషన్లో, ఈ పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య రిలేషన్లో చాలా డ్యామేజ్ అనేది క్రియేట్ చేశారండి. ఈ పర్సన్ రిలేషన్లో చాలా డ్యామేజ్ క్రియేట్ అయిపోయింది. సో ఇక్కడ వేరే వాళ్ళ, మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. ఎవరో third person involvement, negative friends కూడా ఉన్నారు మీ మధ్య. సమ్ గాసిప్స్ చెప్పడము, నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు, సమ్ గాసిప్స్ క్రియేట్ చేయడం, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా, వేరే వాళ్ళ గాసిప్స్ వల్ల కూడా మీ ఇద్దరు సపరేట్ అయ్యారని కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంటే చెప్పుడు మాట వినడం. సో ఇక్కడ మీ పర్సన్ మ్యారీడ్ అయినా కూడా, ఒకవేళ మీరు మ్యారీడ్ అయినా, మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉన్నా, సో అదర్ పర్సన్ తోటి ఎక్స్ట్రా రిలేషన్షిప్ అయినా సరే, ఈ పర్సన్కి సమ్ ఏదో emotional needs and some financial struggles, responsibilities, అంటే బరువు బాధ్యతలు అంటారు కదా, పిల్లలు, చిల్డ్రన్స్, ఈ విషయంలో పడి మిమ్మల్ని అంటే మీతో ఒక నిజాయితీగా లేరు, ఒక డిస్హానెస్ట్గా ఉన్నారు. ఎప్పుడు ఏది మాట్లాడినా మీతోని అబద్ధాలు చెప్పినట్టుగా కనిపించింది, ఒక లాయల్గా లేరు. ఓకేనా? సో మీతో అబద్ధాలు చెప్పడము, సో అబద్ధాలు చెప్పారు. జనరల్గా అబద్ధాలు చెప్పడం అది తప్పే, లాయల్గా లేరు, ఒక జస్టిస్ అనేది మీకు చేయలేదు. సో ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు. చూడండి, మనసులో చాలా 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 బాధపడుతున్నారు, భయపడుతున్నారు మీ దగ్గరికి రావడానికి. మీ మనసులో వీళ్ళకు చెప్పలేని మానసిక క్షోభ అనుభవిస్తున్నారు వీళ్ళు. మీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు.
అది ఎందుకంటే ఇంకా తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోవాలా, అసలు ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్ని ఎలా తీసుకెళ్ళాలని మనసులో చాలా బాధపడుతున్నారు. సో యాంగ్జైటీ. సో చూడండి, అంటే ఇక్కడ ఎలా ఉందంటే తప్పు తనదే, మీకు భయపడుతున్న విషయం కరెక్టే. సో ఈ రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళకి భయపడి, సొసైటీకి భయపడి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటారో అని చెప్పేసి సొసైటీ కూడా భయపడుతున్నారు అనేది ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. అంటే తను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు బట్ కాలేకపోతున్నారు. ఇక్కడ ఎవరైనా కావచ్చు, చూసే వ్యూవర్స్ మేల్ అయితే మీ పార్ట్నర్ ఫీమేల్ అని ఇమాజిన్ చేసుకోండి. సో వ్యూవర్స్ ఫీమేల్ అయితే మేల్ అని ఇమాజిన్ చేసుకోండి. చూసే viewers male or female person ఎవరైనా కావచ్చు. సో పర్సనల్ లైఫ్లో ఒక లవ్, ఒక ప్రేమ, ఒక ఎమోషన్ అయితే కనిపిస్తుంది. చాలా చాలా ఉంది, చాలా బాధపడుతున్నారు. సో ఒక ఎమోషన్స్ కోరుకుంటున్నారు ఈ పర్సన్. చాలా యాంగ్జైటీ, డిప్రెషన్, రిగ్రెట్ ఇట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇట్లాంటి ఎనర్జీస్లో అయితే ఉన్నారు మీ పార్ట్నర్. సో మీ పర్సన్ చాలా, మీ పర్సన్లో చాలా మార్పు అయితే వచ్చినట్లు కనబడుతుంది. ఎందుకంటే మీ విషయంలో ఇంతగా ఆలోచిస్తున్నారంటే వీళ్ళు చాలా ఒక మార్పు అనేది వచ్చినట్టయితే కనిపిస్తుంది. ఈ పర్సన్ అయితే చాలా అంటే మీకేం కావాలి అంటే మిమ్మల్ని అప్పుడు పట్టించుకోలేదు, అవాయిడ్ చేశారు, రిఫ్యూజ్ చేశారు, ఎంతసేపు క్రాస్ రోడ్స్లో ఉన్నారు, నెగిటివిటీలో ఆలోచించారు, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు. టేక్ it అంటే చాలా సింపుల్గా తీసుకున్నారు, చాలా చాలా సింపుల్గా తీసుకున్నారు. నువ్వు ఉంటే ఎంత, పోతే ఎంత అనేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. సో ఇంకోటి వచ్చేసి న్యూ చాప్టర్. వీళ్ళు ఏంటంటే న్యూ చాప్టర్, ఇక్కడ మీకు క్షమాపణ చెప్పాలి అంటే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి, అంటే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉపయోగం ఏంటండి అసలు? నిజంగా మీకు కొంతమంది పార్ట్నర్స్ ఎలా ఉన్నారంటే ఇంకా చెప్పకూడదు కానీ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉపయోగం ఏంటి? మీతో డిస్హానెస్ట్గా ఉన్నారు, అబద్ధాలు చెప్పారు పాస్ట్లో, మీరు చాలా అబద్ధాలు చెప్పారు అనేది అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో మీ క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోవాలి. ఇద్దరు ఒకరినొకరు బాధ పెట్టుకోవడము, ఎమోషనల్గా హర్ట్ చేసుకోవడము. సో ఇంకా వచ్చేసి ఎమోషనల్గా హర్ట్ చేసుకోవడం లాంటివి కూడా జరిగాయి మీ ఇద్దరి మధ్య. కానీ తన ఎమోషనల్ నీడ్స్ తనకు ఫుల్ఫిల్ అవ్వట్లేదు మీ నుంచి. తను ఏదైతే మీ నుంచి ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది కోరుకుంటున్నారో తనకైతే ఇక్కడ వచ్చేసి అంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, తన నీడ్ ఏంటి, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, అది ఫుల్ఫిల్ అవ్వట్లేదు అనమాట. అందుకని తను బాధపడుతున్నారు. మీ పర్సన్స్కి ఏంటంటే బరువు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్ ఇక్కడ. సో అందుకనే మీ ఈ పర్సన్కి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయని కూడా కనిపిస్తుంది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయనేది కనపడుతుంది. చాలా మీ మీద లవ్ అయితే చాలా ఉంది, ప్రేమ అయితే ఉంది, పర్సనల్గా ప్రేమ అయితే మీ మీద చాలా ఉంది. బట్ చాలా యాంగ్జైటీ తీసుకుంటున్నారు. మేబీ మీరు ఈ పర్సన్ని పట్టించుకోకపోవడం లేదు, ఈ పర్సన్కి ఎమోషనల్ నీడ్స్ మీరు ఇవ్వట్లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు హై ఎనర్జీలో ఉన్నారు. మీ ఎమోషనల్ నీడ్స్ మీరు కేర్ చూపించకపోవడం, మీరు ఒక ఎక్స్ప్రెస్ చేయకపోవడం, మీరు ఎట్లాంటి కేరింగ్గా లేరు ఈ రిలేషన్షిప్కి సంబంధించి, పట్టించుకోవట్లేదు ఈ పర్సన్ని మీరు. సో కాల్ ఆన్ మెసేజ్ చేయట్లేదు, మీ ఎనర్జీస్ అస్సలు ఇవ్వట్లేదు వీళ్ళకు. మీరు సైలెంట్ బిహేవియర్లో ఉన్నారు, మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు. సో అందుకనే వాళ్ళు ఇప్పుడు ప్రేమ కోసం తపిస్తున్నారు. చూడండి, చాలా ప్రేమ కోసం తపిస్తున్నారు. సోల్ కాంట్రాక్ట్ మెసప్ చేసింది తనే, తప్పు చేసింది తనే, బ్లేమ్ చేసింది తనే, మిమ్మల్ని అవాయిడ్ చేసింది తనే. ఇప్పుడు మిమ్మల్ని దూరం చేసుకొని బాధపడుతూ మీ ప్రేమ కావాలనుకుంటున్నారు. ఇది ఎలా కరెక్ట్ అవుతుందండి? మళ్ళీ ఇప్పుడు మీరే పట్టించుకోవట్లేదు అంటున్నారు, ఇప్పుడు ప్రేమ కోసం పరితపిస్తున్నారు. సో ఇప్పుడు మీ పార్ట్నర్కి మీ గురించి ఓవర్ థింకింగ్ అయ్యి ఆలోచించి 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 ఇక్కడ ఏమవుతుందంటే చూడండి, వీళ్ళకు సమ్ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. Sleepless nights, some digestive problems, తిన్నది అరగకపోవడము, నిద్ర పట్టకపోవడము, ఇట్లాంటివి. సో స్టమక్ పెయిన్, ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు. అండ్ అదర్ థింకింగ్ కూడా ఎక్కువగా ఉంది. హెడేక్. మీరేమో మీ అంత మంచి పర్సన్ తన లైఫ్లో లేరు. ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ చాయిస్ ఉంది. మీ ఇద్దరి మధ్య ఒక చాలా డీప్ కనెక్షన్ అనేది కూడా ఉందనేది అయితే కనిపిస్తుంది. సో అంటే ఇక్కడ లిటరల్గా చెప్పాలంటే మీ పర్సన్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నారు, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు తను ఫీల్ అవుతున్నారు. తన మనసు ఏం చెప్తుందంటే, ఇప్పుడు తన మైండ్ సెట్ ఏం చెప్తుందంటే, తన ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే మీకు క్షమాపణ చెప్పాలి. తన ఇంట్యూషన్ పరంగా మీరు చాలా చాలా ఇంట్యూటివ్ అండ్ ఒక ఇంక్లూజివ్ అండ్ ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీరు చాలా తెలియగల ఒక నాలెడ్జబుల్ పర్సన్. మీరు ఎవరికైనా సరే గైడెన్స్ ఇస్తే ఖచ్చితంగా సో వాళ్ళు సక్సెస్ అవుతారు, వాళ్ళు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటారనేది కనిపిస్తుంది. అంటే అట్లాంటి నాలెడ్జబుల్ పర్సన్ మీరు. సో తను జనరల్గా మిమ్మల్ని అవాయిడ్ చేసినా, లాయల్గా లేకపోయినా, అబద్ధం చెప్పినా, తను లాయల్గా లేకపోయినా, సో ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి మీ పార్ట్నర్ విషయంలో. సో ఎస్, తన లైఫ్లో తను ఆల్రెడీ ఒక కమిటెడ్ పర్సన్ అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో తన లైఫ్లో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది మీకు తెలిసిపోతుంది అనేది కూడా తన ఫీలింగ్ ఉంది. తనలో ఆ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. అంటే తన పాస్ట్లో ఏదైతే చేశారో, తన పాస్ట్లో మీకు ఎట్లాంటి అన్యాయం అయితే చేశారో, ఏదైతే చేసి వచ్చారో దానికి తగ్గ ప్రతిఫలం అయితే వీళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా అనుభవిస్తున్నారు. నో డౌట్ దీనిలో. అంటే కర్మ అనుభవిస్తున్నారు మీకు చేసిన అన్యాయానికి అనేది అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. అంటే పాస్ట్లో మిమ్మల్ని అసలు ఒక వాల్యూ ఇవ్వకపోవడం, పాస్ట్లో మిమ్మల్ని ఒక లవబుల్ పర్సన్గా చూడకపోవడం, మిమ్మల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెట్టారు కదా, అదే ఇప్పుడు తన పడుతున్నారు, పడుతున్నారు, లేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసుకున్నటువంటి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే, అది ఎన్ని సంవత్సరాలైనా సరే. సో నేను చేసుకున్న కర్మ కదా, చూడండి నేనే చేసుకున్న కర్మ కదా, ఇప్పుడు నేనే అనుభవిస్తున్నానని వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో తనే తప్పు చేసి తనే మీకు టైం ఇవ్వలేదు, అవునా? సో తనే మీకు టైం ఇవ్వలేదు, ఒక కేరింగ్ లేదు, చాలా సింపుల్గా తీసుకున్నారు మిమ్మల్ని. మీరంటే అసలు ఒక లెక్కలేని తనం అనమాట. టేక్ it for granted అంటారు చూడండి ఇంగ్లీష్లో. సో అది టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. అంటే దాన్ని ఏమంటారు, ఒక లాయల్గా లేరు, అవినీతిగా అంటే నిజాయితీగా లేరు, అబద్ధాలు ఆడారు. ఇవన్నీ గుర్తొచ్చి ఆ కర్మ అనేది నేను ఇప్పుడు ఆ ఫలితం, ఆ కర్మ ఫలితమే నేను అనుభవిస్తున్నాను. సో నేను చాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, చాలా మ్యానిపులేట్ చేశాను, ఒక మైండ్ గేమ్స్ ఆడాను, డిస్పరేట్గా చేశాను మిమ్మల్ని అని అనుకుంటున్నారు ఇప్పుడు మీ పార్ట్నర్, అంతే కదా. సో ఇప్పుడు వీళ్ళు చూడండి, సిక్స్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని ఇప్పుడు మీకోసం వీళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. నిజం చెప్పాలంటే పిచ్చోళ్ళు అయిపోతున్నారు. మీతో రీయూనియన్ కావాలి, నేను మిమ్మల్ని మిస్ అయిపోతున్నాను, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నాను నేను, మీరు నాకు కావాలి, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, నాకు ఒక హ్యాపీనెస్, ఒక హార్మోనీ కావాలి మీ నుంచి, నేను పిచ్చిదాన్ని అయిపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, మీరు నాకు కావాలని నేను మేనిఫెస్ట్ చేస్తున్నాను, నా ఎనర్జీ అంతా మీ మీద పెడుతున్నాను, ఎఫర్ట్ పెడుతున్నాను, ప్రెషర్ పెడుతున్నాను, మీరు తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు, స్ట్రెస్ తీసుకుంటున్నారు. మీరు ఎలాగైనా సరే తన లైఫ్లోకి మీరు వెళ్ళాలని స్ట్రెస్ తీసుకుంటున్నారు. నేనేం చేయాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి, అటు చూస్తేనేమో నాకు ఫ్యామిలీ ఉంది, స్ట్రెస్ ఉంది, చిల్డ్రన్స్ ఉన్నారు, బరువు బాధ్యతలు ఉన్నాయి, ఏ డెసిషన్ తీసుకోవాలి, లవ్, కానీ నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను, అటు చూస్తే బాధ్యతలు, ఇటు చూస్తే మీ మీద ప్రేమ ఉంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఒక డెసిషన్ తీసుకునే స్టేజ్లో ఉన్నారు, మీ మీద ఒక డెసిషన్ మేకింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు, జడ్జిమెంట్ స్టేజ్లో ఉన్నారు, దేవుణ్ణి ప్రే చేస్తున్నారు, గుళ్ళు తిరుగుతున్నారు. సో కొన్ని కొన్ని చిన్న చిన్న మైనర్ హెల్త్ ఇష్యూస్ కూడా వీళ్ళు ఇప్పుడు మైనర్ హెల్త్ ఇష్యూస్తో కూడా జీవితాన్ని గడుపుతున్నారు. అంటే హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. తను చేసిన కర్మే కదా ఇదంతా మరి. అది అంటే మీరు ఎమోషనల్గా తన లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోతున్నారు, తను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా అంటే మూవ్ ఆన్ అయిపోతున్నారు అంటే తను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు అనేది మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అంటే ఇంత ఎమోషనల్గా హ్యాపీగా కనబడుతున్నారు తనకి మీరు. అంటే మీకు చాలా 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 హార్ట్ బ్రేక్స్ చేసి మీ పార్ట్నరు చాలా ఇబ్బంది పెట్టారనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు చాలా సైలెంట్గా ఉండి మీ ప్రొఫెషనల్ లైఫ్లో, మీ కెరియర్ లైఫ్లో, జాబ్ లైఫ్లో మీరు బిజీ అయిపోయారు కదా. సో అందుకని ఇప్పుడు వీళ్ళు మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు. మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు తను లేకుంటే అని చెప్పేసి మీ పార్ట్నరు చాలా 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 రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది ఇక్కడ. అది చూడండి, అంటే ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే కదా ఎప్పటికైనా. సో తప్పంతా చేసింది తనే, ఇప్పుడు తనకేమో సాటిస్ఫాక్షన్ లేదు. సో ఇప్పుడు తనకు సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే తనకు నచ్చినట్టుగా ఉండాలంటే అన్ని సిచ్యువేషన్స్లో కుదరదు కదా. ఇప్పుడు తనకు నాకు హ్యాపీనెస్ లేదు, సాటిస్ఫాక్షన్ లేదు, ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నాను, నాకు మీరు కావాలి, నేను మిస్ అవుతున్నాను అంటే ఇప్పటికిప్పుడు షాప్కి వెళ్ళి తెచ్చుకునే వస్తువు కాదు కదా ఇది. మీరు కేరింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు, మీరు చేంజ్ చేసినప్పుడు వాళ్ళు చేంజ్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళు కర్మ అనుభవిస్తున్నారు, ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని చేంజ్ చేయాలనుకుంటున్నారు. అలాగే ఉండండి, మీరు హై ఎనర్జీలోనే ఉండండి, ఎందుకంటే మిమ్మల్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు కదా, మరి వాళ్ళు పట్టించుకోలేదు కదా, అవునా? అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.